చాలామంది ఎప్పుడు కూడా ఫెయిల్ అయ్యాం, ఫెయిల్ అయ్యాం, ఫెయిల్ అయ్యాం, ఫెయిల్ అయ్యాం చెప్పేసి ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఫెయిల్ అయ్యాం అనేది ఫెయిల్యూర్ ఏం కాదండి. అది fail is not a failure. మీరు అటెంప్ట్ చేస్తారు, గ్రేట్, షబాష్ అనుకోవాలి. మీరు ఒకసారి అటెంప్ట్ చేసినటువంటి మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, మర్చిపోకండి. ఎక్స్పీరియన్స్ అనేది చాలా ప్రధానమైన విషయం. 10 సార్లు ఫెయిల్ అయినప్పుడు 11వసారి Success అవుతాడు. ఎందుకంటే ఎక్స్పీరియన్సెస్ ఎంత ఎక్కువ ఉంటాయి, you become a expert. Fail అనే దాంట్లో ఒక మీనింగ్ ఉంది చూసుకోండి. ఫెయిల్ అనే దాంట్లో ఒక మీనింగ్ ఉంది. First attempt in learning, first attempt in learning. ఇప్పుడు సెక్స్లో ఒకడు ఉన్నాడు, ఫెయిల్ అయిపోయాడు, ఇంకే సెక్స్ పనిచేయడు అనుకుంటాడు. ఒక అబ్బాయి అమెరికా నుంచి వచ్చాడండి, చాలా రిచ్ పర్సన్. ఇప్పుడు ఇండియా వచ్చి రియల్ ఎస్టేట్ కింగ్గా మారాడండి. ఒక అమ్మాయి ఐర్లాండ్లో చదువుకుందండి, వచ్చిందండి, తను కూడా ఎంఎస్ చేసింది, ఇండియా వచ్చింది, ఒక జాబ్ చేస్తుంది. అతను చాలా అందంగా ఉంటాడు, చాలామందిని అమ్మాయిలతోటి ఇచ్చేసాడు. ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు గోవా వెళ్ళారు, వైన్ గీను తాగారు, సెక్స్కి అటెంప్ట్ చేశారు, ఫెయిల్ అయ్యాడు. అప్పటి నుంచి 3 ఏళ్ల పాటు ఏనాడు కూడా సెక్స్లో అతను ఫెయిల్యూరే. తిరిగి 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 ఫైనల్గా ఏమైందంటే విడాకులు అయిపోయింది. నేను కౌన్సిలింగ్స్ థెరపీస్కి ఇస్తానన్నా సరే ఆ అమ్మాయి రెడీగా ఉండేది, అబ్బాయి వచ్చేవాడు కాదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే బోలు మంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే బోలు మంది ఉన్నారు, ఎవరికీ చెప్పుకోరు, తమలో తమను కూలిపోతారు. వీళ్ళందరూ అమెరికాలోని, లండన్లోని, యూకేలోని, లేదంటే యూరోప్, ఆస్ట్రేలియాలోని ఎంఎస్ఎల్ చేస్తారండి. సాఫ్ట్వేర్లో ఎంతో మహానుభావులు, బట్ సెక్స్ విషయంలో కానీ మరొకటి విషయంలో కానీ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు తట్టుకోలేరండి. So first fail, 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 first attempt in learning. First attempt in learning అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఏదైనా సరే ఒక సైకిల్ తొక్కడం కావచ్చు, బైక్ నేర్చుకోవడం కావచ్చు, కార్ డ్రైవ్ చేయడం కావచ్చు, C C plus, VC plus, Java కావచ్చు, టెస్టింగ్ ప్లస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఏదైనా సరే మెనీ ఫెయిల్యూర్స్ తర్వాత Success వస్తుంది. ఇమీడియట్గా Success వచ్చిందంటే అది ఈగో పెరిగిపోతుంది, ఈగో పెరిగిపోతుంది. ఎంతో థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కొనుక్కోవడానికి ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు, ఫైనల్గా బల్బు కొనుక్కోగలిగాడు. మీరు ఎన్నిసార్లు ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అని చెప్పేసి ఎవరిని అంటే ఏమన్నాడు తెలుసా? బల్బు ఈ విధంగా కనుక్కోవడం వెలగదని కనుగొన్నాను, ఈ విధంగా వెలగదని కనుగొన్నాను, ఈ విధంగా వెలగదని కనుగొన్నాను, ఇలాగ 2000 విధాలుగా బల్బు వెలగదని కొనుక్కున్నాను, నేను ఎలా ఫెయిల్యూర్ అవుతాను? 2001వ విధంగా వెలుగుతుందని కనుక్కున్నాను, అన్నీ నాకు సక్సెస్లే అన్నాడు. సో ఫెయిల్ ఎప్పుడు ఫెయిల్ అనుకోండి, ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్. చాలామంది నా జీవితం అయిపోయింది అంటారు, వ్యాపారం పెట్టాను, నా జీవితం అయిపోయింది, సెక్స్కి ప్రయత్నించాను, నేను ఫెయిల్ అయిపోయాను, కోవిడ్లో పాజిటివ్ వచ్చింది, నేను ఫెయిల్ అయిపోయాను, నా పైన ఎండ్, నా లైఫ్ ఎండ్ అయిపోయింది, నా లైఫ్ ఎండ్ అయిపోయింది.
Effort never dies. మీరు పడ్డ కష్టం ఎప్పుడు కూడా చచ్చిపోయేదండి. ఎండ్ కాదు, ఎండకు మీనింగ్ ఉంది, ఎండకు మీనింగ్ ఉంది. Effort never dies. నువ్వు పడ్డ కష్టం ఎప్పుడు కూడా పనికిమాలది కాదండి. ఈరోజు 4 సార్లు సైకిల్ తొక్కావంటే ఐదోసారి సైకిల్ వస్తుందండి. 4 సార్లు ఫెయిల్యూర్ గురించి ఆలోచించావంటే ఐదోసారి నీకు Success రాదండి. అంచేత ఎవడో అన్నాడట, ఇక్కడ ఈ మూలలు పెడితే నీళ్ళు వస్తాయని 30 అడుగులు తవ్వాడు. ఆ మూలలు పెడితే అక్కడ రాకపోతే ఈ మూలలు తవ్వండి, అక్కడ ఎందుకు తవ్వారు అన్నారు. అక్కడ 30 అడుగులు తవ్వాడు, 300 అడుగులు తవ్వాడు, ఇక్కడ 300 అడుగులు తవ్వాడు. ఎవడండి చెప్పింది వాస్తు ప్రకారం అక్కడ చదవాలన్నాడు, అక్కడ 300 చదివాడు, ఎక్కడా రాలేదు. 3 చోట్ల ఎఫర్ట్ పెట్టిన బదులు 3 3 900 అడుగులు ఒకే చోట తవ్వుంటే డెఫినెట్గా అతనికి వచ్చి ఉండు. సో మొదట ఫెయిల్ అయినవన్నీ ఫెయిల్యూర్ కాదండి, ఓపిక, సహనం, పేషెన్సీ కావాలి. అందుకే నేను ఎప్పుడు కూడా చైనీస్ జపాన్ మ్యాజిక్ బాంబు గురించి చెప్తుంటాను. ఒక సంవత్సరానికి ఒక అడుగు కూడా వెళ్ళలేదు, రెండో సంవత్సరానికి అడుగులేదు, మూడో సంవత్సరానికి అడుగులేదు, నాలుగో సంవత్సరాలు కాదు, ఐదో సంవత్సరానికి 150 అడుగులు వెళ్ళిందటండి జపనీస్ లేదంటే చైనీస్ బాంబు స్టోర్ అంటాం. 150. సహనం, పేషెన్సీ. ఎండ్ అంటే నీ జీవితానికి ఎండ కాదు. నీకు సమస్య వచ్చింది, నీకు కష్టం వచ్చింది, నీ మీద కేసులు పెట్టారు, నిన్ను ఇరికించేశారు, నువ్వు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యావు, గ్రూప్ 1లో ఫెయిల్ అయ్యావు, గ్రూప్ 2లో ఫెయిల్ అయ్యావు, ఎస్ఎస్ సెలక్షన్స్లో ఫెయిల్ అయ్యావు, కానిస్టేబుల్ రన్నింగ్లో ఫెయిల్ అయ్యావు. ఫెయిల్ అయినప్పుడు నాకు ఎంత పడ్డ కష్టం వేస్టా అని అనుకుంటే వేస్ట్ కాదండి, అది the waste అంటే వేస్ట్. అది Effort never dies. End అంటే ఎండ కాదు అది. ఎవరైనా సరే నువ్వు సేల్స్ కోసం వెళ్ళారు, నో చెప్పారు, నో చెప్పారు, నో చెప్పారు, వెంటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. ఏ నువ్వు అడిగిన వాళ్ళందరూ నీ దగ్గర కొనాలని రూల్ ఉందటి. ఇన్సూరెన్స్ వాళ్ళు అడిగారు, నో చెప్పారు, నీకు ఫీల్ అయిపోయావు. సేల్స్ కోసం నో చెప్పారు, ఫీల్ అయిపోయావు. ఒక అమ్మాయికి I love you చెప్పావు, నో అని రిజెక్ట్ చేసింది, ఫీల్ అయిపోయావు. ఇలా ఎన్ని ప్రతిదానికి నో అని చెప్పిన వెంటనే ఫీల్ అయిపోయే వాళ్ళు ఎక్కువ. ప్రతిదానికి ఎస్ అని చెప్పాలి ఏంటండి? చెప్పాలని లేదు. నో అంటే నో కాదు, న్యూ ఆపర్చునిటీ. వీళ్ళు నో అన్నారంటే ఇంకో చోట కొత్త ఆపర్చునిటీ వస్తుంది. రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయిన వీళ్ళందరూ దూకుడుగాళ్ళే చూసుకోండి. కావాల్సింటే కేసీఆర్ దూకుడు ఎక్కువ ముఖ్యమంత్రి అయ్యాడు, జగన్కి దూకుడు ఎక్కువ ముఖ్యమంత్రి అయ్యాడు, రేవంత్ రెడ్డి దూకుడు ఎక్కువ ముఖ్యమంత్రి అయ్యాడు. రేపొద్దున నువ్వు దూకుడైతే 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత ముఖ్యమంత్రి కాకపోయినా డెఫినెట్గా ఏదో దాంట్లో గొప్పడు ఉంటావు, దూకుడు అని. రేవంత్ రెడ్డి మాసాపటాంబ దగ్గర జేఎన్టీ అని ఒకటి ఉందండి, ఫైన్ ఆర్ట్స్ కాలేజ్, అది జేఎన్టీ ఫైన్ ఆర్ట్స్ కాలేజ్. మేము కూకట్పల్లి దగ్గర ఉన్న జేఎన్టీ అనేది ఇంజనీరింగ్ సంబంధించింది. ఫైన్ ఆర్ట్స్ సంబంధించిన జేఎన్టీయూ అనేది బీఆర్క్ కానీ ఫైన్ ఆర్ట్స్ కానీ ఉన్నది ఏంటంటే మాసాపటాంబ దగ్గర మావీర్ హాస్పిటల్ దగ్గర ఉంటుంది ఒక జేఎన్టీయూ అని చెప్పేసి.
ఆయన 3 సార్లు టెస్ట్ రాసాడండి ఎగ్జామ్స్కి. 7వ ర్యాంక్ వరకనే ఆయన సీట్లు ఉన్నాయి, ఇతనికి 8వ ర్యాంక్ వచ్చింది. ఒకే ఒక ర్యాంక్ తోటి అతనికి బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ రాలేదండి. ఈ మధ్యకాలంలో ఆయనకు సన్మానం జరిగినప్పుడు ఆ కాలం నాటి ప్రిన్సిపల్ ఎవరైతే ఆయన చెప్పాడు, ఒకవేళ నాకు ఫైన్ ఆర్ట్స్లో కానీ సీట్ వచ్చి ఉంటే నేను ముఖ్యమంత్రి కాకుండా ఉండిపోదును, రాజకీయాల్లోకి వచ్చి ఉండిపోదును. అది రాలేదు కాబట్టి నేను ఇంకో రంగంలోకి షైన్ అయ్యాను. నో అంటే న్యూ ఆపర్చునిటీ. నిజంగా 7వ ర్యాంక్ వచ్చింది అనుకోండి, అతను ఫైన్ ఆర్ట్స్లో ఒక ఇది ఉంటుండే, ఒక క్రియేటివ్ క్లబ్ లేదంటే ఒక ఫైన్ ఆర్ట్స్ సంబంధించిన ఆర్గనైజేషన్ బిజినెస్ మ్యాన్ అయ్యుందుడు. రాలేదు కాబట్టి ఆల్టర్నేటివ్గా మనకు ఏదో ఆలోచన, no means new opportunity. ఎంఐటీలో కానీ, ఎన్ఐటీలు కానీ, ఐఐటీలో కానీ, ఎఫ్ఆర్ఎంఎల్ కానీ, సిఎఫ్ఏలో కానీ దేంట్లోనైనా సరే నీకు ఎప్పుడైనా రిజెక్షన్ వచ్చినప్పుడు రిజెక్షన్గా ఫీల్ అవ్వద్దు. నేను ఎందుకు పనిచేయను భావన వద్దు, ఎందుకు పనిచేయను భావద్దు. నీకు ఏదైనా సరే ఒక అడ్డంకి వచ్చిందంటే ఆ పక్కన నీరు ఇలాగెళ్తే అడ్డు వస్తే అక్కడ ఆగిపోయి వెనక్కి వచ్చేది నా బతికెంత అని పక్క నుంచి వెళ్ళిపోతుంది, ఈ పక్క నుంచి వెళ్ళిపోతుంది, పైనుంచి వెళ్ళిపోతుంది, కింద నుంచి వెళ్ళిపోతుంది, లోయల నుంచి వెళ్ళిపోతుంది, సెల ఏటులాగా వెళ్ళిపోవాలి. ఫ్లూయిడ్ మైండ్ సెట్ అంటాం అది. అంతేగాని ఒకసారి నో అంటే నీళ్ళు వెనక్కి వెళ్ళిపోవు. సముద్రం అల వచ్చిందంటే అది వెంటనే పైకి లేసి ఉవ్వెత్తులు లేస్తుంది. నువ్వు కూడా నో అన్నావంటే నాకేదో న్యూ ఆపర్చునిటీ రావడానికి నేను రిజెక్షన్కు గురయ్యాను, ఫెయిల్ అయ్యాను. First attempt learning FAIL అంటే End అంటే మీకు ఆల్రెడీ చెప్పాను, నో అంటే ఆల్రెడీ చెప్పాను. ఈ 3 అబ్జర్వేషన్లు గుర్తుపెట్టుకోండి. దూకుడంటూ ముందుకు పోండి, దూ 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 ఊకుడంటూ ముందుకు పోండి. ఉందలే మంచి కాలం ముందు ముందుకు. డాక్టర్ క్రాంతికార్, నమస్తే.